హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి మన వీడియోలో ఒక కొత్త రకం హెల్దీ స్నాక్ తయారీ విధానం చూపిస్తానండి. పెసరపప్పుతో చేసే హెల్దీ స్నాక్ చాలా బాగుంటాయి. ఇవి రెండు మూడు వారాల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైంకి ఒక్క పదిహేను నిమిషాలు ఇవి తయారు చేయొచ్చు. క్రిస్పీగా తింటుంటే అలా కరిగిపోతూ గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా వీటిని చూడంగానే తినాలనిపిస్తుందండి. చూడటానికి కూడా కొంచెం వెరైటీగా ఉన్నాయి కదా, ట్రై చేసి చూడండి. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక అరకప్పు వరకు పెసరపప్పు తీసుకోండి. వీటిని ఒక బౌల్లోకి వేసేసుకొని తగినంత వాటర్ వేసేసి శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఆ పప్పులు మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఒక్క గంట పాటు అయితే నానపెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ మీకు నానపెట్టిన తర్వాత చూపిస్తున్నానండి పప్పుల్ని. ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని కూడా వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పప్పులను వేసేసి కొంచెం జస్ట్ ఒక రెండు టీ స్పూన్స్ వరకు వాటర్ వేసుకొని కచ్చాపచ్చాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమం మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూను వాము, అలాగే టేస్ట్కి సరిపడా salt, just light colour colour కోసమే జస్ట్ ఒక్క చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే ఒక్క అర టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి వేసుకోండి. ఈ విధంగా కొంచెం క్రష్ చేసి వేసుకోండి. దీని ప్లేస్లో కొత్తిమీరనైనా వేసుకోవచ్చు అండి, కసూరి మేతి లేకపోతే. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. కంపల్సరిగా నెయ్యి కానీ లేదంటే బటర్ కానీ ఆయిల్ కానీ ఏదో ఒకటి వేసుకోండి. నూనె వేసే టైం మీరు వేసేటట్లయితే కొంచెం కాచిన నూనె వేసుకోండి. ఇప్పుడు ఇందులోని ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోండి. చాలా సన్నటి రవ్వ వేసుకోండి. నెక్స్ట్ వంట సోడా ఒక్క పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లు ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా ఒక్కసారి మనం వేసినవన్నీ కూడా చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గోధుమ పిండి వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కప్పు వేసుకుంటున్నానండి. ఇలా ఒక కప్పు వేసేసుకొని మనము అన్నీ కూడా ఒకటే మీరు మెజర్మెంట్ కోసం ఏదైనా గ్లాస్ కానీ బౌల్ కానీ పెట్టేసుకోండి. నేను అన్నిటికీ ఒకటే మెజర్మెంట్ ప్రకారంగా చెప్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్న తర్వాత మరి కొంచెం నాకు లూజ్ ఉందండి పిండి, సో మరొక పావు కప్పు వరకు అయితే గోధుమ పిండి వేసుకున్నాను. ఇలా మీరైతే చూసుకొని వేసుకోండి. మనం ఆ లూజ్ని బట్టి అయితే మనము గోధుమ పిండిని కలుపుకోవాల్సి ఉంటుంది. మరి ఇంకెలాంటి వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం సేమ్ అదే విధంగా కలుపుకోండి. బాగా ఒక పది నిమిషాల పాటు అయితే పిండిని బాగా ఈ విధంగా మర్దనా చేసుకోవాలి.
ఇలా పిండిని అయితే బాగా గట్టిగా ఈ విధంగా పిండిని నీట్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక్క పావు గంట సేపు పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక టీ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకొని ఈ విధంగా నెయ్యి వేసేసుకొని ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకోండి. మనకి మన పేస్ట్ లాగా ప్రిపేర్ అవ్వాలండి. ఇది కొంచెం క్రీమీ క్రీమీగా ఉండాలి. మరొక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. మొత్తము ఒక రెండు టీ స్పూన్స్ వరకు నెయ్యి పట్టిందండి. చూస్తున్నారు కదా, ఇలాగ ఉండాలి కన్సిస్టెన్సీ. ఒక పావు గంట మనకి ఈ పిండి బాగా మనకి నానిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు పిండిని మరలా బాగా కలుపుకోవాలండి. ఇలా మంచిగా బాగా కలుపుకుంటే మీకు గుల్లగా వస్తాయండి, లేదంటే గట్టిగా ఉంటాయి. ఇప్పుడు తయారు చేసుకున్న ఈ పిండి ముద్దలో నుంచి కొంచెం ఉల్లిపాయ సైజ్ అంతా పిండి ముద్ద తీసేసుకోండి. మిగిలిన పిండి డ్రై అవ్వకుండా ఇలాగ ప్లేట్ పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ పీట మీద మనం తీసుకున్న ఈ పిండి మిశ్రమాన్ని పెట్టేసుకొని నార్మల్గా మనం చపాతీ ఎలాగ ఒత్తుకుంటామో సేమ్ అదే విధంగా ప్రెస్ చేసేసుకోండి. పిండి మీకు ఏదైనా కొంచెం అతుక్కున్నట్లుగా ఉంటే ఈ విధంగా పొడి పిండి చల్లుకోండి. గోధుమ పిండి కానీ లేదంటే వరిపిండి కానీ వేసుకోండి. నేనైతే ఇక్కడ వరిపిండితోటి ఈ విధంగా చపాతీలాగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఈ విధంగా చపాతీ పీట మీద ఒత్తాను, కొంచెం పెద్ద సైజ్ అయింది. సో ఈ విధంగా కిచెన్ కౌంటర్ టాప్ మీదకైతే మళ్ళా వేసేసుకొని ప్రెస్ చేస్తున్నాను. బాగా వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి థిక్నెస్. ఇప్పుడు షార్ప్గా ఉండేది ఏదైనా బాటిల్ క్యాప్ కానీ ఏదైనా బౌల్ కానీ తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా వచ్చే విధంగా చూసుకోండి. ఇలా నేనైతే తాలింపు బాక్సుల్లో చిన్న బౌల్స్ ఉంటాయి కదండి, వాటితో అయితే కట్ చేశాను ఇలాగ రౌండ్ షేప్లో. ఈ మిగతా పిండిని మళ్ళీ నెక్స్ట్ వాయికి మనం తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ విధంగా ఇలాగ అరచేతిలో పెట్టేసుకొని మనము గోధుమ పిండి నెయ్యితోటి కలుపుకున్నాం కదండి పేస్ట్ లాగా, ఆ పేస్ట్ని ఈ విధంగా అప్లై చేసుకోండి. ఇప్పుడు మిడిల్కి ఒక ఫోల్డ్ పెట్టేసుకోండి. మళ్ళీ ఫోల్డ్ పైన కూడా ఈ విధంగా అప్లై చేసేసుకోండి. ఇలాగ అప్లై చేసుకుంటే మనకి ఆయిల్లోకి వేసినప్పుడు చక్కగా లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యి ఉంటాయండి. ఆ ఫోర్ లేయర్స్ కూడా అలాగ స్టిక్ అయిపోకుండా ఏ పొరకు ఆ పొర, ఏ లేయర్కి ఆ లేయర్ సపరేట్గా కనిపిస్తుంది మనకి. ఇలాగా ఒక వాయికి సరిపడా ఫస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకోండి అన్నిటిని కూడా. తర్వాత అవి వేగే టైంలో మనం తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఒక ఫస్ట్ ఒక వాయికి సరిపడా ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది మనకి మీడియం హీట్ ఉండాలండి, ఓవర్ హీట్ అయ్యి ఉండకూడదు. మీడియం హీట్లో ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం తయారు చేసుకున్న వీటిని ఈ విధంగా ఆయిల్లోకి వేసేసుకోండి.
ఇవి ఆయిల్లోకి వేయడంతో సపరేట్ అవుతాయండి. ఇలా ఒక్క నిమిషం పాటు అయితే వేగిన తర్వాత గరిటె పెట్టుకొని కలుపుకోండి. ఈ విధంగా గరిటెతోటి అటు ఇటు అన్ని వైపులా కూడా చక్కగా ఫ్రై అయ్యే విధంగా వీటిని అయితే లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఇవి వేగేలోపు మనము రెండో వాయికి సరిపడా వాటిని అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇలా చూస్తున్నారు కదా, ఈ కలర్ వస్తే మనకి చక్కగా లోపల వరకు కూడా ఫ్రై అవుతాయండి. అలాగే వేడివేడిగా తింటే కొంచెం మనకి సాఫ్ట్గా అనిపిస్తాయి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మనకి క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా అస్సలు లాగవండి ఇవి. ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకొని రెండో వాయి వేసేస్తున్నాను. ప్రతిసారి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, హెల్దీ స్నాక్స్ రెడీ అయిపోయినాయి. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.